వద్ద అపస్మారక స్థితిలో ఉన్న వివాహితపై అఘాయిత్యం జరిగిందంటూ వస్తున్న ప్రచారాన్ని Eluru DSP Shravan Kumar మంగళవారం ఖండించారు. సోమవారం రాత్రి నూట పన్నెండుకు సమాచారం అందగా పోలీసులు ఆమెను హుటాహుటిన జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారన్నారు. అయితే ఈ ఘటనపై ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నారని, అటువంటి ప్రచారాన్ని నమ్మవద్దని డీఎస్పీ తెలిపారు.
అందరికీ నమస్కారం. నిన్నటి సాయంత్రం Eluru టూ టౌన్ పరిధిలో ఉన్నటువంటి పవర్పేట్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి కార్తికేయ వైన్స్ దగ్గర నుంచి, అలానే Eluru టూ టౌన్ లిమిట్స్లో ఉన్న పన్నెండు పంపుల సెంటర్ దగ్గర జరిగినటువంటి ఒక అమ్మాయి, ఒక వివాహిత పడిపోవటం, అక్కడ నుంచి సుమారు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో వన్ వన్ టూ కాల్ రావటం జరిగింది. ఇమీడియట్గా వన్ వన్ టూ కాల్ రావడంతో పోలీసు వారు అక్కడికి వెళ్ళి అక్కడ పడిపోయి ఉన్నటువంటి ఒక లేడీని ఇమీడియట్గా షిఫ్ట్ చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత ఈరోజు మార్నింగ్ వరకు ఆ అమ్మాయి దీంట్లో ఉండి కాన్షియస్లో లేకుండా ఉండటంతో కాన్షియస్లోకి వచ్చిన తర్వాత వారిని విచారించడం జరిగింది. ఆ అమ్మాయిది నేటివ్ ఆఫ్ వచ్చేసి దోబచర్ల గ్రామం. దోబచర్ల గ్రామం నుంచి ఆమె పవర్పేట వైన్ షాప్ దగ్గర రావటం జరిగింది. ఆ వైన్ షాప్లో తను చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక కూలి పని చేసుకుంటూ జీవిస్తుంది తల్లిదండ్రులతో పాటు, బాగా పేదరాలు. ఆ అమ్మాయి అక్కడ చుట్టుపక్కల వాళ్ళని బెగ్గింగ్ చేసుకొని ఒక వైన్ షాప్లో మందు తీసుకోవటం, ఆ కూలి పని చేయటం వల్ల ఆవిడకి ఆ మందు అలవాటు అవటంతో అమ్మ మందు తీసుకొని వెళ్ళటం అనేది, అక్కడ నుంచి నడుచుకుంటూ పన్నెండు పంపుల సెంటర్ దగ్గర రాగానే ఆవిడకి అన్కాన్షియస్ అవుతాం, ఫిట్స్ రావటం జరిగిందని, తర్వాత ఆ అమ్మాయిని పక్కన అక్కడ ఉన్న కొంతమంది కుర్రవాళ్ళు తీసుకెళ్ళటం, ఆ పక్కన సందులో పడిపోయి అక్కడ ఉంటే ఒక చిన్న పాప నీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. నీళ్ళు ఇచ్చి మొహం మీద కొడతారు. ఈ లోపల అక్కడ ఉన్న వాళ్ళు చూసి ఏదో జరుగుతుందన్న అనుమానం మీద పోలీసులు కాల్ చేయటం, వాళ్ళు రావటంతో అక్కడ ఉన్న యువకులు పారిపోవటం జరిగింది. Please silence please. A C on అవ్వాలా?